విలక్షణ నటుడు Prakash raj గారు సౌత్ ఇండియన్ సినిమాల్లోనే కాకుండా నేషనల్ వైడ్గా కూడా ఎన్నో భాషల్లో నటించి వన్ ఆఫ్ the best యాక్టర్గా సత్తా చాటుకుంటున్నారు. విలన్గా, తండ్రిగా ఎన్నో పాత్రల్ని పోషించారు Prakash raj. ఇప్పుడు కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తన కెరియర్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే Prakash raj గారికి రెండు పెళ్లిళ్ళైన సంగతి తెలిసిందే. మొదటి భార్యతో విడిపోయిన తర్వాత ప్రముఖ కొరియోగ్రాఫర్ అయిన పోనీ వర్మని పెళ్లి చేసుకున్నారు Prakash raj గారు. ఈ జంటకి ఒక బాబున్నాడు. బాబు పేరు వేదాంత్. పోనీ వర్మ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన కొరియోగ్రఫీకి సంబంధించిన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఆమె రీసెంట్గా షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మొదటిసారి తన బేబీ బంప్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు పోనీ. ఈ రోజు Prakash raj గారి కొడుకు నా 9వ బర్త్డే. బాబుకి విషెస్ని చెప్తూ 9 months in 9 months out, ఈ రోజుకి 9 సంవత్సరాలు. Happy birthday Vedant, God bless you my child, నా జీవితంలోకి వచ్చినందుకు thank you అంటూ పోస్ట్ చేశారు పోనీ. ఆ ఫొటోస్ చూసిన వారు వేదాంత్కి బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.